క్లియర్గానే వినిపిస్తున్నాయి కదా? ఓకే, ఎందుకంటే మాకు ఇక్కడ కొంచెం రీసౌండ్లో వస్తుంది. ఓకే, సో వినిపిస్తున్నాయా? కొంచెం స్పీకర్ రైట్ సైడ్ వైపు సరిగ్గా తిప్పండి, లెఫ్ట్ సైడ్ వైపు కూడా స్పీకర్ కొంచెం తిప్పండి, సెంటర్ కూడా కొంచెం స్పీకర్ పెట్టండి. ఓకే, సో ఈరోజు reels millions and millions of వ్యూస్లో create చేసుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ స్టైల్లో ప్రొఫెషనల్గా అన్ప్రొఫెషనల్గా డాన్సులు చేస్తూ ముందుకు దూసుకొని వెళ్ళిపోతున్నారు. ఒక్కసారి హైలెస్సా సాంగ్ రీల్స్ ఎలా వచ్చాయో చూద్దామా?